Inti Bhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తయారు చేసుకునేటటువంటి బొబ్బట్లు ఉగాది పండగకి స్పెషల్గా చేస్తూ ఉంటాం కదా. అయితే కొత్త వాళ్ళు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో నేను మీకు ఈ బొబ్బట్లని చేసి చూపిస్తున్నాను. పూర్ణానికి మనం రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ కాకుండా చాలా సింపుల్గా అయిపోయేటట్లుగా చేసి చూపిస్తున్నాను. ఇలా తయారు చేసుకునేటటువంటి ఈ బొబ్బట్లు చాలా గంటల తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు అంటే 150 గ్రాముల వరకు కూడా గోధుమ పిండిని తీసుకోవాలి. మీకు కావాల్సి వస్తే మైదాను కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా మర్దనా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. బొబ్బట్టు చేసేటప్పుడు మనకి పూర్ణం బయటికి రాకుండా ఉండాలన్నా, అలాగే కాల్చిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉండాలన్నా పిండిని కలుపుకోవటం అనేది చాలా ముఖ్యమండి. మరి ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత చక్కగా బొబ్బట్లు అనేవి వస్తాయి. చూడండి, ఈ విధంగా మొత్తం పిండిని కలిపేసిన తర్వాత కొంచెం సేపు మర్దనా చేసుకొని ఆ తర్వాత దీని మీద కొంచెం నెయ్యిని అప్లై చేసేసి ఒక గిన్నెని బోర్లించి పెట్టినట్లయితే మనకి పిండి అనేది నానుతుంది. ఈ లోపల మిగతా ప్రాసెస్ని చక్కగా మనం చేసేసుకోవచ్చు. ఇలా పిండి ఎంతసేపు నానితే అంత బాగుంటుంది. ఇప్పుడు పూర్ణం తయారు చేసుకోవటానికి మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం పొడిని తీసుకోవాలి. మీరు నార్మల్ బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. అలాగే దాంట్లోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ నీళ్లు పోసేసుకొని కేవలం ఈ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఈ గరిటెతోటి ఈ విధంగా కలిపెట్టుకుంటూ మనం బెల్లాన్ని సిమ్ములోనే కరిగించుకోవాలి. ఇలా ఒకసారి ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం గోధుమ పిండిని ఎంతైతే తీసుకున్నామో అంతే శనగపిండిని తీసుకుంటున్నామండి. మనం చేస్తున్నటువంటి పూర్ణం అనేది ఎంతైతే ఉంటుందో అంతే మనకి పైన గోధుమ పిండి కూడా పడుతుంది. సో మీకు కావాల్సి ఉంటే దీన్ని డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగపిండిని ఈ నీటితోటి చక్కగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చి లైట్గా రంగు మారుతుంది. అంతవరకు కూడా గరిటెతోటి కదుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మామూలుగా మనం చేసుకునేటటువంటి బొబ్బట్టు టేస్టే దీనికి కూడా వస్తుందండి. చూడండి, పిండి అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం నీళ్ళని వడకట్టి పోసుకోవాలి.
ఇలా ఇది పోసుకున్న వెంటనే మనము శనగపిండిని చక్కగా ఉండలు లేకుండా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని కింద పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఎక్కడా ఉండలు లేకుండా బాగా మెత్తగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయి చివరికి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఈ స్టేజీలో కొంచెం యాలకుల పొడి కూడా కలుపుకోవాలి. చూడండి, మనకి పూర్ణం అనేది చక్కగా రెడీ అయిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంది. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత దీన్ని మనకి నచ్చిన సైజులో చక్కగా నెయ్యిని కానీ నూనెని కానీ చేతికి అప్లై చేసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఎప్పుడంటే అప్పుడు ఈజీగా శనగపిండితోటి పూర్ణాన్ని రెడీ చేసేసుకొని బొబ్బట్లని చేసేసుకోవచ్చు. ఇవి చాలా రోజులు కూడా నిలువ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే మనము గోధుమ పిండిని కూడా చక్కగా తీసేసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. అలాగే దీనికి కొంచెం నెయ్యిని రాసుకొని ఆ తర్వాత బటర్ పేపర్ కానీ లేదా ఏదైనా పాలిథిన్ కవర్ మీద కూడా కొంచెం నేతిని రాసుకోవాలి. దాని మీద ఈ గోధుమ పిండిని ముద్ద పెట్టుకొని కొంచెం వెడల్పు చేసుకోవాలి. అలాగే మనం తయారు చేసుకున్నటువంటి పూర్ణాన్ని కూడా పెట్టుకొని అన్ని వైపుల నుంచి కూడా మూసేసుకోవాలి. ఇలా మూసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉంటే దాన్ని కూడా తీసి పక్కన పెట్టేయాలి. ఇలా ఇప్పుడు అవసరమైనప్పుడల్లా చేతికి నెయ్యిని రాసుకుంటూ ఈ మొత్తాన్ని కూడా చక్కగా చేతితో తట్టుకుంటూ ఉండాలండి. ఇలా లోపలి పూర్ణం అంతా కూడా అన్ని వైపులకి సమానంగా పరుచుకునే విధంగా చేతితో తట్టుకుంటూ ఉండాలి. ఇదే విధంగా మనము మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండేలాగా మొత్తం పూర్ణాన్ని వెడల్పుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బొబ్బటిని కాల్చుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యిని వేసుకొని అది కరిగిన తర్వాత ఈ విధంగా బొబ్బటిని కూడా తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం కనుక మీకు కష్టంగా అనిపిస్తే దీన్ని డైరెక్ట్గా బటర్ పేపర్తో సహా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు వైపులా కూడా నేతిని వేసుకొని చక్కగా కాల్చుకుంటే మనకి బొబ్బట్టు అనేది చక్కగా పొంగుతూ వస్తుందండి, చాలా బాగా కాలుతుంది. ఇది అలాగే బొబ్బట్ని కాల్చుకునేటప్పుడు మనం అట్లకాడిని జాగ్రత్తగా కనుక అటు ఇటు తిప్పుతూ ఉన్నట్లయితే మనకి బొబ్బట్టు అనేది విరిగిపోకుండా వస్తుంది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు అలా పూర్ణంగా రెడీ చేసుకున్నటువంటి అన్నిటినీ కూడా ఈ విధంగా గోధుమ పిండితోటి క్లోజ్ చేసేసుకొని ఓ పక్కన పెట్టేసుకుంటే చాలా త్వరగా పని అయిపోతుందండి. అలాగే తట్టడం చేతకాని వాళ్ళు ఈ విధంగా చపాతీ కర్రతో కూడా మనము బొబ్బట్లాగా చేసేసుకొని దాన్ని కూడా రెండు వైపులా నెయ్యితో కాల్చుకుంటే చక్కగా వస్తాయి.
ఇలా తయారు చేసుకున్న ఈ బొబ్బట్లు చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మరి ఈ ఉగాది పండగకి మీరు కూడా తప్పకుండా ఈ రకమైన బొబ్బట్లని ఈజీగా తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని అందిస్తున్న Inti Bhojanam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.